హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ సాయంకాల వేళ సమయంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే, గత మూడు రోజుల నుంచి మన యొక్క సూళ్ళూరుపేటలో పక్షుల పండుగ జరుగుతుందన్నమాట. అంటే ఫ్లామింగో ఫెస్టివల్ అన్నమాట. చాలా మంచిగా జరుగుతుంది, ఎప్పుడు జరిగినటువంటి విధంగా చాలా బాగా జరుగుతుంది అన్నమాట. ఈ పక్షుల పండుగ ఏంటంటే, ఈ యొక్క ఫ్లెమింగో ఫెస్టివల్కి సూళ్ళూరుపేట చుట్టూ ఉన్నటువంటి ఎంతోమంది విలేజ్ నుంచి విలేజ్ నుంచి అంటే కానీ, లేదా శ్రీ సిటీ నుంచి అంటే కానీ, ఈ చుట్టుపక్కల మొత్తం ఈ యొక్క కార్యక్రమానికి ఎంతోమంది వస్తూ ఉంటున్నారు. హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈరోజు లాస్ట్ డే అనమాట, చివరి రోజు. ఈరోజు ఎంతోమంది చాలామంది గెస్టులు కూడా వస్తూ వస్తున్నారు. ఈరోజు లాస్ట్ డే కాబట్టి, చివరి రోజు చివరి రోజు కాబట్టి ఈరోజు నిన్న మొన్న ఈ గత రెండు రోజుల కంటే ఈరోజు ఎక్కువగా అధిక జనాభా అనేది రావటం అనేది జరుగుతుంది కంపల్సరిగా. అంటే ఈరోజు చివరి రోజు కదా. ఆ చివరి రోజు ఏంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీలు వచ్చేసి పిల్లల్ని తీసుకొని రావటం చాలామంది అలా చేస్తూ ఉంటారు చివరి రోజు కాబట్టి. ఇప్పుడు ఇంతకీ నేనేం చెప్పాలనుకున్నానంటే, మన దగ్గర ఉన్నటువంటి మన హడావిడిలో మనం ఉంటాం. అసలు ఏం ఏంటంటే మనల్ని మనం మర్చిపోతాం ఫస్ట్ మెయిన్. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ జరిగేటటువంటి కార్యక్రమానికి మనం బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. ఆ ఎంజాయ్ మూమెంట్లో ఏంటంటే మన యొక్క పాకెట్లో పర్స్ ఉంటుంది, తర్వాత ఏటీఎం కార్డ్స్ ఉంటాయి, అంత కొంత అమౌంట్ అయినా ఉంటాయి, అలాగే ఫోన్ కూడా ఉంటుందన్నమాట. ఈ మన పనిలో మనం ఉంటాం కదా, మన పనిలో మనం ఉన్నప్పుడు ఏంటంటే ఎవరో ఒకరు అంటే గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే దీని మీద నిఘా వేస్తారు అట్లీస్ట్. అంటే ఈరోజు జనాభా రద్దీగా ఉంటుంది కదా, ఒత్తిడిగా ఉంటుంది కాబట్టి మనల్ని ఒకవేళ మన జేబులో చేయబెట్టినా సరే వాళ్ళకి మనకి ఉండ తెలియదు అనమాట, స్పర్శ తెలియదు. ఎందుకంటే ఈరోజు మనం ఎంజాయ్ చేస్తున్నాం కదా, ఆ ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఏంటంటే అసలు ఏం వస్తూ పోతుంది ఏంటనేది మనకు తెలియదు మెయిన్. తర్వాత ఇంకోటి ఏంటంటే మన చిన్న పిల్లల్ని పట్టుకుని తీసుకెళ్తాం కదా, మన పిల్లల్ని మనం కొంచెం భద్రంగా చూసుకోవాలంట. అంటే ఎలా వాళ్ళ చెయ్యి అనేది మనం విడవకుండా మనం పట్టుకొని మనం వెంటే మనం తీసుకుని వెళ్ళాలి.
మన దగ్గర ఉన్నటువంటి మన పర్స్ అన్న కానివ్వండి, లేదు మన పర్సు, అలాగే మన ఫోను, మన చేతికన్నా రింగ్స్ అలాంటివి పెట్టుకున్నాం అనుకోండి, ఆ చైన్స్ కానీ గోల్డ్ కానీ ఏమైనా వేసుకుంటే వీటి విషయాలు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే మన మూమెంట్లో, మన ఎంజాయ్ మూమెంట్లో మనం ఉంటాం కాబట్టి ఇవి ఒక్కోసారి మనం మర్చిపోతాం. ఒక్కోసారి అక్కడ ఫుల్గా ఎంజాయ్మెంట్లో ఉంటాం, లేదా ఒక మంచి సాంగ్ వస్తున్నప్పుడు ఆ సాంగ్కి మనం ఇంకా ఎంటర్టైన్మెంట్ చేయడం జరుగుతుంది, అది కంపల్సరీ. బాగా ఏంటంటే ఆ రద్దీలో ఉన్నప్పుడు ఏంటంటే అసలుకి ఏం కింద పడితే తెలియదు, లేదు మన చేతి నుంచి ఏమైనా మిస్టేక్ ఏమైనా జారి కింద పడిపోవచ్చు అనేది ఎవరు కూడా తెలియదు అనమాట. మీ యొక్క వస్తువుల్ని మీరే భద్రం చేసుకోండి నాకు తెలిసి. అలాగే మన బైక్ ఉంటుంది కదా, మన బైక్కి కంపల్సరీగా హ్యాండిల్ లాక్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ మనం ఎక్కడ పెడతామో తెలియదు మన బైక్లు అనేవి. హ్యాండిల్ లాక్ చేయకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనం. ఎందుకంటే ఈరోజు చివరి రోజు కాబట్టి ఈరోజు ఎంతోమంది వస్తారు నాకు తెలిసి అసలు. ఎందుకంటే గత రెండు రోజుల నుంచి ఏంటంటే అసలు గ్రౌండ్ ఫుల్ అయిపోయింది, ఫుల్గా జనాభా రావడం, హ్యాపీగా ఎంజాయ్మెంట్ చేయడం, వెళ్ళిపోవటం. ఏంటి కనీసం ఒక మనిషి పోవటానికి కూడా అంత గ్యాప్ అనేది ఉండట్లేదు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కి. సో నేను ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నానంటే మన దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు కానీ పాకెట్ పర్సులు కానీ మనం మనమే జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలా కాకుండా మనం ఏమైనా గోల్డ్ కానీ పెట్టుకున్నాం అనుకోండి, ఆ గోల్డ్ కానీ మనం భద్రంగా ఉంచుకోవాలన్నమాట. నేను ఈరోజు మీ అందరికీ నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే మన యొక్క ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనం మంచిగా ఒక సందేశం ఇవ్వాలని నేను ఈరోజు ఆలోచన వచ్చింది. ముఖ్యంగా మన పిల్లలు మనకి భద్రం. ఎందుకంటే మన పిల్లల్ని మనం మన చేత్తో పట్టుకోవాలి. ఒక్కోసారి ఏమవుతుందంటే పిల్లలు ఇక్కడ ఆడుకున్నట్టు ఉంటారు, కానీ మనం తల ఇలా తిప్పి చూసేసరికి వాళ్ళు ఎక్కడుంటారో తెలీదు. వాళ్ళు ఒక పక్కన ఉంటారు, మనం ఒక పక్కన ఉంటాము. వాళ్ళని వెతుకుతాము, కానీ వాళ్ళు మనకు కనబడరు. అందుట్లో ఈరోజు అనేది తొక్కిసలాట తొక్కిసలాట జరిగేటువంటి ఇది కూడా ఉండొచ్చు అట్లీస్ట్. ఏంటంటే ఇప్పుడు ఈరోజు జనాభా ఎక్కువ మంది వస్తారు కదా, అసలు ఒక్కోసారి కంట్రోల్ చేయలేమన్నమాట. ఆ గోలకి, ఆ జనాభా క్రౌడింగ్కి ఎక్కువ మంది ఈరోజు అట్లీస్ట్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కేర్ఫుల్గా ఉండండి, మంచి జాగ్రత్తగా ఉండండి. మనం ఎంటర్ అవుతున్నప్పుడు ఈ గేట్లోంచి మనం ఎంటర్ అవుతున్నప్పుడు ఇన్ అవుట్ ఆడ ఎక్కువ రష్ ఉండి అంటే నెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సమయంలో మన యొక్క పిల్లల్ని మనం భద్రంగా ఉంచుకోవాలి. మన యొక్క పాకెట్లో మన పాకెట్ పర్స్ కానీ, లేదా మన ఫోన్లు కానీ, మన యొక్క గోల్డ్ కానీ ఏమంటే జాగ్రత్తగా ఉంచాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఎందుకంటే నేను ఇది చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కూడా. మా తెలిసినటువంటి మన యొక్క ప్రతి యొక్క ఫ్రెండ్స్ కూడా, బంధుమిత్రులు కూడా షేర్ చేయండి. అంటే ఈరోజు లాస్ట్ డే కాబట్టి దీని గురించి ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. Okay friends, thank you, bye.